హాయ్ అండి, అందరికీ నమస్కారం. భోగభాగాలు ఇచ్చే భోగి పండుగ 2025లో ఎప్పుడు వచ్చింది? తేదీ, తిథి, నక్షత్రం, భోగి స్నానం ఏ సమయంలో చేయాలి, భోగి మంటలు ఏ సమయంలో వేయాలి, భోగిపళ్ళు ఏ సమయంలో పోయాలి, బొమ్మల కొలువు ఏ సమయంలో పెట్టాలి, అలాగే భోగి యొక్క విశిష్టత గురించి అన్ని పూర్తి వివరాలతో అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇది యూజ్ఫుల్ వీడియోనండి. ఈ షేర్ చేయడం వల్ల ఒక 10 మందికి అయితే తెలుస్తుంది. అలాగే మీరు సపోర్ట్ చేసినట్టు కూడా నాకు ఉంటుందండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు 2025 స్వస్తి శ్రీ చాందమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం జనవరి 13వ తేదీ 2025వ సంవత్సరం సోమవారము రోజున భోగి పండుగ రావడం జరిగిందండి. ఈ రోజున తిథి పౌర్ణమి, నక్షత్రం ఆరుద్ర, పగలు 10:59 వరకు ఉంటుందండి. తదుపరి పుష్యమాసం నక్షత్రం. అంతేకాకుండా ఈ రోజున మరొక ప్రత్యేకత కూడా ఉందండి. ఈ రోజున పౌర్ణమి తిథి ఆరుద్ర నక్షత్రం సోమవారం రావడం వల్ల ఈ రోజున మనం శివ ముక్కోటిగా జరుపుకుంటామండి. అంటే శివ ముక్కోటిగా జరుపుకోవడం జరుగుతుందండి. ఈ రోజున శివునికి అభిషేకం చేసుకోవడం, శివారాధన చేసుకోవడం అనేది జరుగుతుందండి. అలాగే భోగిమంటలు, భోగి స్నానం టైంకి చేసుకోవాలంటే శుభ సమయం ఉదయము 6:30 లోపు అయితే చేసుకోవాలండి. చిన్నపిల్లలకి భోగి పళ్ళు కూడా ఈ రోజునే పోస్తాం కదా. భోగి పండ్లు పోసే సమయము సాయంత్రం 5:30 నుంచి 7:30 లోపు అయితే చిన్నపిల్లలకి భోగి పళ్ళు అనేవి పోసుకోవాలండి. అలాగే చాలామంది ఇళ్లల్లో బొమ్మల కొలువు అయితే పెట్టుకుంటారు కదండి. బొమ్మల కొలువు కూడా సాయంత్రం సమయంలోనే పెట్టుకోవాలండి. సాయంత్రం 5:30 నుంచి 7:30 లోపు బొమ్మల కొలువు అయితే పెట్టుకోవచ్చండి. అలాగే భోగి యొక్క తిథి, నక్షత్రం, భోగి స్నానం సమయము, భోగి మంటలు, భోగి పళ్ళు పోసుకోవడం, బొమ్మల కొలువు గురించి అయితే పూర్తిగా అయితే చెప్పుకున్నాం కదండి. అలాగే భోగి యొక్క విశిష్టత గురించి అయితే చెప్పుకుందాము. ఇది రెండు రాష్ట్రాలకి అంటే ఆంధ్ర, తెలంగాణ ప్రజలు జరుపుకున్న అతిపెద్ద పండుగ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ చాలా ముఖ్యమైనవి. ఈ పండుగ సమయంలో కోస్తా, రాయలసీమ ప్రాంతాలతో పాటు ఇతర ప్రాంతాలు కూడా సంక్రాంతి సంబరాలు, భోగి మంటలు, పిండి వంటలు, ఇంటింటా ముగ్గులతో తెలుగులో లోగిలు అయితే కలకలలాడుతూ ఉంటాయి కదండి. మన తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటకలోను కూడా సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుపుకుంటారు. సూర్యభగవానుడు మకర రాశికి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగ ఒక రోజు ముందు వచ్చే భోగి పండుగను జరుపుకుంటాము. ఈ సందర్భంగా భోగి పండుగ విశిష్టత గురించి అయితే తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు భోగి పండుగ అంటే ఎంతో ఇష్టం. ధనుర్మాసంలో గోదాదేవి నెల రోజుల పాటు చేసే రథానికి మెచ్చి శ్రీ మహావిష్ణువు స్వయంగా రంగనాథుడే భూలోకానికి వచ్చాడండి. అందుకే భోగి రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెడతారు. అలాగే శాస్త్రీయ ప్రకారం కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. అలాగే మనం చలికి వణుకుతూ ఉంటాం కదండి. ఈ వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలు తప్పించుకునేందుకు దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు బాధలను తట్టుకునేందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలు ఆశిస్తూ భోగి మంటలు వేస్తారు. ఈ మంటల్లో ఆవు పిడకలు, ఇంట్లోని పాత బట్టలు, పాత చెక్క వస్తువులు వేస్తారు. మనం చెడును తగలబెట్టే మంచి పెంచుకోవడం ఈ భోగి మంటల గురించి అయితే వస్తుందండి. భోగి అంటే ఏంటి అంటే భోగి అని అంటారండి. సంస్కృత పదం నుంచి భోగి అనే పదము వచ్చింది. చరిత్ర ద్వారా తెలుస్తుందండి. భోగి అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి నిలీనమైన భోగాన్ని పొందుతుందని పండితులు చెప్తారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి నాడేనండి. ఇంకొక వైపు ఇంద్రుడి పొగరును అణుచివేస్తూ గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజు అని పెద్దలు చెప్తారు. అన్నదాతల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపింది భోగి నాడే. ఇన్ని విశేషాలు అయితే ఈ రోజునైతే భోగి పండుగను మనం జరుపుకుంటామండి. అలాగే హెల్త్ పరమైన బెనిఫిట్స్ కూడా భోగి రోజు అయితే ఉన్నాయండి. భోగి మంటలు వేసేవి కేవలం చలిని తీవ్రత నుంచి తప్పించుకునేందుకే మాత్రం కాదండి, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు. సంక్రాంతి పండగకి సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే భోగి మంటల్లో వేస్తారు. వీటి కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి. మన శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనం అయితే లభిస్తుందండి. ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడేడు, ఔషధ చెట్ల కలపలు, ఆవు నెయ్యి వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటలు వేయడం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటలను ప్రతి పల్లెటూరులో వీధి వీధిగా వేస్తారు. అంతేకాదు ఊళ్ళో ఉండే వాళ్ళందరినీ కులాతీతంగా అందరినీ ఒకే చోట చేర్చి ఐశ్వర్యం పెంచడంలో కూడా భోగి పండుగ ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు అగ్నిదేవుని ఆరాధిస్తూ వాయుదేవునికి గౌరవం ఇచ్చినట్లు కూడా భావిస్తారండి. అలాగే చిన్నపిల్లలకి భోగి పళ్ళును ఎందుకు పోస్తాం ఈ రోజు అంటే, భోగి పండుగ రోజున సాయంత్రం వేళల్లో బొమ్మల కొలువు నిర్వహిస్తాం. అదే రోజున చిన్నారుల తలపై భోగి పళ్ళను పోస్తారు. అదే రోజున శ్రీహరిని పిల్లవాడిగా మార్చి దేవతలందరూ రేగుపళ్ళతో అభిషేకం చేస్తారండి. అవే కాలానుగుణంగా మార్చే మార్పులో భోగిపళ్ళుగా మారాయి. వీటితో పాటు పువ్వులు, శనగలు కూడా కలిపి చిన్నారులపై వేయడం వల్ల వారు ఆరోగ్యాలతో వర్ధిల్లుతారని చాలామంది నమ్ముతారండి. అందుకే భోగి రోజున భోగి పళ్ళు పోయటము, అలాగే బొమ్మల కొలువు పెట్టడము, అలాగే భోగి మంటలు వేయడం అనేది జరుగుతుందండి. అలాగే హెల్త్ పరమైన కూడా ఈ రోజున అయితే చాలా అయితే ఉంటాయండి. అలాగే ఇదే రోజున మనం సోమవారం వస్తుంది కాబట్టి శివ ముక్కోటిగా అయితే మనం జరుపుకుంటామండి. శివునికి ఈరోజు శివారాధన, శివాభిషేకం అనేవి చేయడం చాలా మంచిది. అలాగే తెల్లవారుజామున ప్రదోష టైంలోనే శివునికి ఆరాధిస్తూ పూజనైతే చేసుకోవాలండి. పూజ చేసుకున్న తర్వాత మనం 6:30 లోపు అనేది భోగి మంటలు వేసుకొని భోగి పళ్ళు పిల్లలకి పోసుకుని సాయంత్రం బొమ్మల కొలువు పెట్టుకుని ఇలాగే శివారాధనతో ఈ రోజంతా కూడా గడిపితే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన రోజుగా ఈ ధనుర్మాస ప్రారంభం అయితే ధనుర్మాసం ముగింపు అయితే ఈ రోజుతోటైతే ముగిస్తామండి. అలాగే అన్నీ కూడా ప్రదోష టైంలోనైతే ముగించుకుంటే చాలా మంచిదండి. అంటే భోగి స్నానం కానీ, భోగి మంటలు కానీ, అలాగే నిత్య దీపారాధన, అలాగే తులసి కోట దగ్గర పూజ, అలాగే గడపలో కూడా ముగ్గులు వేసుకోవడం, ముత్యాల ముగ్గులు, అలాగే గొబ్బెమ్మలు పెట్టుకోవడం కూడా చాలా మంచిదండి. ఆ గొబ్బెమ్మలను మనం యథావిధిగా పిడకలు చేసి మంటల్లో వేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటివన్నీ కూడా ఈ రోజున అయితే చేసుకుంటే చాలా మంచిది. అలాగే మీకు అంటే కొంతమందికి డౌట్ రావచ్చండి, ఇంకా దీనికి సపరేట్గా పూజ ఎక్కడైనా చేసుకోవాలా అని అడుగుతూ ఉంటారు. ఇది మనం మీకు ఇష్టమైతే మీరు హాల్లో కూడా పెట్టి విడిగా అయితే పూజించుకోవచ్చు. లేదు అనుకుంటే అంతటికి ముఖ్యంగా అయితే ఈ 3 రోజులు కూడా మనం పెద్దలను పూజించే విధంగా పెద్దలను అందరినీ ఆరాధిస్తూ ఈ రోజు అయితే పూజిస్తాం కాబట్టి పెద్దల పండుగ అని మనం చెప్పుకుంటాం కాబట్టి ఇది పూజా మందిరంలోనే చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే మీకు నచ్చిన భగవంతుణ్ణి ఈ రోజు ఆరాధిస్తే చాలా మంచిది. ఈ రోజు మాత్రం ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి శివ ఆరుద్ర, శివుడికి ఇష్టమైన ఆరుద్ర నక్షత్రంలో వచ్చింది కాబట్టి ఈరోజు శివ ముక్కోటిగా అయితే ఈ రోజు అయితే జరుపుకుంటాం కదా. ఈ రోజున శివారాధన అనేది చాలా మంచిదండి. అలాగే శివుని గుడికి వెళ్ళడము, అలాగే శివుడికి అభిషేకం చేసుకోవడం చాలా మంచిది. నీళ్ళు, పసుపు, కుంకుమ, అలాగే పళ్ళుతో కానీ, అలాగే నెయ్యి, అలా మీకు తోచిన వాటితో అయితే అభిషేకం అనేది ఈ రోజు అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా కూడా చాలామంది అడుగుతారు, ఈరోజు నీసు తినవచ్చా? ఈరోజు శివ ముక్కోటి ఏకాదశిగా చేసుకుంటాం కాబట్టి చాలామంది నీసు తినకుండా ఉండడం చాలా మంచిదండి. ఎందుకంటే ఈరోజు శివుని ఆరాధిస్తూ అభిషేకాలు, పూజలు అన్నీ చేస్తాం కాబట్టి ఈరోజైతే నాన్ వెజ్ అనేది తినకూడదండి. అలాగే ఈరోజు శివునికి అభిషేకం పూజలు అనేవి చేసుకున్నాం కాబట్టి నేలపై పడుకోవడం చాలా మంచిది. బ్రహ్మచర్యం కూడా పాటించడం చాలా మంచిదండి. నేల అంటే కటిక నేల అని అర్థం కాదు, ఏదైనా బెడ్షీట్ తీసి మీరు వేసుకొని పడుకోవచ్చు. అలాగే బ్రహ్మచర్యం పాటించడం కూడా చాలా ముఖ్యమండి. ఎందుకంటే శివారాధన ఈరోజు చేసుకుంటున్నాం కాబట్టి చాలా మంచిది. చాలామంది ఇళ్లలో బొమ్మల కొలువు పెట్టుకుంటారు, చాలా ఘనంగా అయితే చేసుకుంటారు. సాయంత్రం వేళల్లో పెట్టుకోవడం వల్ల దేవుడు ఉంటారు కాబట్టి హాల్లో పెట్టుకున్న వాళ్ళు ఎలా అయినా అక్కడ ఆ రోజు చీపురుతో ఊడవడం కానీ, అలాగే ఉంటుండగానే చీపురు పెట్టి తుడడం గట్టి చేయకూడదండి. అంటే ఏదైనా క్లాత్ తోటి అక్కడ తుడుచుకొని ఉండాలి. అలాగే నేలపైన పడుకోవాలన్నమాట. ఆ రోజు నీసు తినకుండా అందుకే ఉంటారండి. బొమ్మల కొలువు పెట్టిన వాళ్ళు నీసు ఎలాగో తినరు. అలాగే చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తారు కాబట్టి భోగభాగ్యాలు ఇచ్చే భోగి కాబట్టి అలా అనుకొని మనం భోగిపళ్ళ పిల్లలపై అయితే పోస్తాము. విష్ణుమూర్తికి పిల్లవాడి రూపంలో చేసి దేవతలందరూ కూడా ఈ రోజు కూడా భోగిపళ్ళు అనేవి పోస్తారు కాబట్టి ఇంట్లో పిల్లలు కూడా సుఖశాంతులతో అయితే ఆరోగ్యాలతో అయితే అభివృద్ధి చెందాలని, విద్యాబుద్ధులు మంచి రావాలని చెప్పి, జ్ఞానవంతులు అవ్వాలని చెప్పి ఈ భోగిపళ్ళను అయితే పోస్తారు. అలాగే ఎన్ని సంవత్సరాల లోపు భోగిపళ్ళు పోయాలి అంటే పుట్టిన పిల్లలు, పుట్టిన 6 నెలలు పిల్లల నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలకి పోస్తారండి. చాలామంది 3 నెలల పిల్లలకు కూడా పోస్తారు, నెల పిల్లలకి, 2 నెలల పిల్లలకు కూడా పోస్తారు. అది 3 నెలలు దాటిన పిల్లలకి పోస్తే చాలా మంచిదండి. బాగా చిన్న పిల్లలు పోయించుకోలేరు కాబట్టి 3 నెలలు దాటిన పిల్లలకి అయితే పోస్తే చాలా మంచిది. అది కూడా మేనమామ కానీ మేనత్త ఒళ్ళో కానీ పిల్లవాడిని పెట్టి, పిల్ల కానీ పాప కానీ అబ్బాయి కానీ పెట్టి భోగిపళ్ళు పోస్తే చాలా మంచిదండి. అలాగే భోగిపళ్ళు ఎలా చేసి పిల్లలకి ఎలా పోయాలనేది మరొక వీడియోలో అయితే చెప్పుకుందామండి. అలాగే నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు నమస్కారం. Thank you for watching. అందరికీ బాయ్.